నమస్తే అందరికీ, నేను Durga. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో క్విక్గా సింపుల్గా చేసుకునే కాకరకాయ పచ్చికారాన్ని ఎలా చేయాలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎప్పుడూ ఒకేలాగా కాకరకాయ ఫ్రైని కాకుండా ఇలా చేసి చూడండి, టేస్ట్ అదిరిపోతుంది. మరి ఇది ఎలా చేయాలో చూద్దాం రండి. దానికంటే ముందు మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఈ కాకరకాయ పచ్చికారం చేయడానికి నేను ఇక్కడ సుమారు త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్న కాకరకాయలని తీసుకుంటున్నాను. ఇలా కాకరకాయలని పైన కింద మొత్తం అంతా కాడలు తీసేసి మధ్యలో ఇలా ఘాటు పెట్టుకొని లోపల ఒకవేళ మీకు ముదురు విత్తనాలు కనుక ఉంటే అవి తీసేయండి, లేదా లేతగా ఉంటే విత్తనాలు ఇలా కొంచెం కొంచెంగా మనకి మసాలా ప్రిపేర్ చేసినప్పుడు అందులో స్టఫింగ్ కోసం కొంచెం గ్యాప్ పెట్టుకోండి. ఇలా తీసుకున్న కాకరకాయ విత్తనాలు మీరు కావాలంటే మనం ఇవి ఫ్రై చేసుకున్నప్పుడు కాకరకాయతో పాటు వేసుకోవచ్చు, లేదు మీకు ఇష్టం లేదు అంటే అవి తీసి పక్కన పెట్టేయండి. నేను తీసుకున్న కాకరకాయలు మరీ పెద్ద సైజుగా కూడా లేవు, అలానే మరీ చిన్నగా కూడా లేవు, మీడియం సైజులో ఉన్నాయి. సో ఇలా నేను తీసుకున్న కాకరకాయలను ఇలా ఘాట్లు పెట్టేసి క్లీన్గా వాష్ చేసి ఒక బౌల్లోకి తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ని అలాగే కొంచెం పసుపుని వేసి ఇలా పసుపు సాల్ట్ రెండు కాకరకాయలకి పట్టే విధంగా అంతా కలిపేసి ఒక పది నిమిషాలు వీటిని రెస్ట్ ఇవ్వండి. మనం దీంట్లోకి వాటర్ యాడ్ చేయకూడదు, ఎందుకంటే మనం ఆల్రెడీ కాకరకాయ కట్ చేసే ముందు వాష్ చేసుకుంటాం కదా. సో ఆ వాటర్ ఈ ఉప్పు అనేవి ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన ఉంచితే కరిగిపోతుంది. చూసారు కదా, ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తున్నాను. టెన్ మినిట్స్ తర్వాత ఇలా మరొకసారి ఇలా అంతా నేట్ చేసుకొని ఇలా కాకరకాయలని ఒక్కొక్కటిగా ఇలా పిండుతూ ఉంటే దాంట్లో ఉన్న చేదంతా వచ్చేస్తుంది. లేదు మీకు ఇలా చేయడం ఇష్టం లేదు అంటే మీరు డైరెక్ట్గా కూడా కాకరకాయలను ఫ్రై చేయొచ్చు. ఇలా అంతా చేశాక పక్క నుంచి ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనము ప్రిపేర్ చేసుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, ఆ కాకరకాయలన్నీ ఆయిల్లో వేసేసి మీడియం ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఇవి రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ కాకరకాయలు అనేవి మనము దీంట్లో ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాల్సి ఉంటుంది ఫస్ట్ ఈ ప్రాసెస్లో. ఇలా రెండు వైపులా మంటని మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా రంగు మారే వరకు కాకరకాయలని ఫ్రై చేసుకోండి. మీరు ఈ కాకరకాయని ఫ్రై చేసినప్పుడు మీకు ఏమైనా ఆయిల్ తక్కువగా అనిపిస్తే మళ్ళీ పైనుంచి వేసుకోవచ్చు. ఇలా అన్ని కాకరకాయలు ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలను, అలాగే ఒక టూ టీ స్పూన్స్ వరకు జీలకర్రను, అలాగే పదిహేను వరకు ఎండుమిరపకాయలను వేసి ఇలా ఒకసారి దోరగా వేయించుకోండి. ఈ ఎండుమిరపకాయలు మీరు నేను ఇక్కడ ఫిఫ్టీనే వేస్తున్నాను, మీరు ఇంకా కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొన్ని పెంచుకోవచ్చు. అలాగే ఒక రెండు పెద్ద ఉల్లిగడ్డలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులోకే వేసుకొని కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు వీటిని ఉడికించుకోండి. ఇప్పుడు కొంచెం సాఫ్ట్ అయ్యాక ఇందులోకే ఒక చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసి మరొకసారి కలిపి పసుపులోని పచ్చి వాసన అంతా పోయే వరకు వీటిని ఫ్రై చేసుకోండి.
మీరు కావాలంటే దీంట్లో చింతపండును ఇప్పుడే యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను తర్వాత యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ మిక్సర్ జార్లోకి తీసుకొని ఫస్ట్ ఒకసారి కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ నేను అదే కడాయిలోకి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేరుశనగ గుండ్లను అండ్ అలాగే ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక టేబుల్ స్పూను నువ్వులను తీసుకుంటున్నాను. ఇవి నార్మల్గా నువ్వులు వేసాక లైట్గా చిటపటలాడితే సరిపోతుంది. ఇలా కొంచెం చిటపటలాడడం స్టార్ట్ అయ్యాక మనం ఈ ఫ్రై చేసుకున్న ఈ పల్లి అండ్ నువ్వులు ఉన్నాయి కదా, వీటిని కూడా ఇందాక తీసుకున్న మిక్సర్ జార్లోకి తీసుకోండి. మీరు కావాలంటే ఇవి వేయొచ్చు, వేయకపోయినా ఏం పర్లేదు, వేయకపోయినా టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పును తీసుకోండి. ఇవన్నీ ఒకసారి వాటర్ ఏం వేయకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా ఫస్ట్ ఇలా మనం ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి దీంట్లోకి మనము ఆల్రెడీ ముందే నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని ఇలా నానబెట్టుకొని వాటర్ అంతా తీసేసి ఆ చింతపండుని డైరెక్ట్గా దాంట్లో గింజలు కానీ పుల్లలు కానీ ఏం లేకుండా వేసి మరొకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా ఉంటే సరిపోతుంది, ఎందుకంటే మనం తినేటప్పుడు కొంచెం మసాలా అనేది పంటికి తగులుతుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ మసాలాని మనం కట్ చేసుకొని ఫ్రై చేసుకొని పెట్టుకున్న కాకరకాయలోకి ఇలా ఒక్కొక్కటిగా మీకు ఎంత అయితే సరిపోతుందో అలా అంత పట్టే విధంగా కాకరకాయలోకి స్టఫ్ చేసేయండి. ఇంకా మనం ఇందాక ఈ స్టఫింగ్ మసాలా ప్రిపేర్ చేసినప్పుడు మీరు దాంట్లోకి ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కానీ లేదా పచ్చి అల్లాన్ని కూడా అల్లం వెల్లుల్లి రెబ్బలను అలా వేసుకొని కూడా మీరు దీంట్లో గ్రైండ్ చేసుకోవచ్చు, బట్ నేను అది వేయట్లేదు. సో ఇలా అన్నీ స్టఫ్ చేసుకున్నాక కొంచెం మసాలా మిగిలిపోతుంది, పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక కడాయిని తీసుకొని దాంట్లో ఒక three to four tablespoons వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పోపు దినుసులను వేసుకోండి. ఇలా పోపు దినుసులు లైట్గా ఫ్రై అయ్యాక ఇందాక మనం స్టఫ్ చేసుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, అవి ఒక్కటొక్కటిగా మనం ఈ ఆయిల్లోకి వేసుకోండి. మనము ఇవి ఎలా పడితే ఎలా కలిపేయకూడదండి, ఎందుకంటే మనం స్టఫ్ చేసుకున్న మసాలా అనేది బయటికి వచ్చేస్తుంది. సో ఇలా నిదానంగా ఒక్కొక్కటిగా కలుపుకుంటూ మనం వీటిని కుక్ చేసుకోవాలి. ఈ కాకరకాయలు ఆయిల్లో వేసాక కొంచెం ఫ్రై అయినట్టు అనిపించాక మనం ఇందాక మిగిల్చుకున్న మసాలా ఉంది కదా, స్టఫింగ్ మసాలా, దాన్ని కూడా కాకరకాయల్లోకి వేసేసి ఇలా నిదానంగా మనం స్టఫ్ చేసిన మసాలా బయటికి రాకుండా కలిపేసుకోండి. మనం మసాలా వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ కుక్ అవ్వనిస్తే సరిపోతుందండి. ఆల్రెడీ మనం కాకరకాయని ఎయిటీ పర్సెంట్ కుక్ చేసాం కదా ఆయిల్లో, సో ఇలా ఒక టూ మినిట్స్ వేపితే సరిపోతుంది.
అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ ఎంతో ఈజీ, చాలా క్విక్గా చేసుకోవచ్చు. మనం నార్మల్గా కాకరకాయ కూర తిన్ చేస్తే పిల్లలు అంత ఇష్టంగా తినరు, చేదుగా ఉంటుందంటారు కదా. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలు సైతం చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ కాకరకాయ పచ్చికారం వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.